వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
తాంత్రిక పూజలు, black magic, క్షుద్ర పూజలు పేరేదైనా కావచ్చు. మనం టెక్నాలజీతో ఎంత టూ స్పీడ్గా ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ ఈ పదాలు వింటే గనుక ఒక రకమైన ప్యానిక్ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అంతేకాదు, చాలా రకంగా చెప్పాలంటే ఎన్నో ఎన్జిఓస్ కూడా వీటిపైన అవేర్నెస్ కల్పించడానికి ప్రజలు ఇప్పటికీ కూడా ఇలాంటి క్షుద్ర పూజల్ని, black magic ఇలాంటివి ఉన్నాయి, ఏదో అతీతమైన శక్తులు మా గ్రామాల్ని పట్టి పీడిస్తున్నాయి, ప్రజల ప్రాణాలు హరించేస్తున్నాయి, తెలియకుండానే ఒక రకమైన భయం మా వాత మా చుట్టూ కనపడుతోంది, మా గ్రామాల్ని పట్టి పీడిస్తోంది, ఒక పీడ పట్టింది, ఇట్లాంటివి రెగ్యులర్గా మనం చాలా ప్రాంతాల్లో వింటూనే ఉంటాం. ఏజెన్సీస్లో అయితే ఈ తరహా కల్చర్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఈ కొండ దేవతల్ని వాళ్ళని పూజించడం కావచ్చు, ఇట్లాంటి క్షుద్ర తాంత్రికమైనటువంటి శక్తులు ఉన్నాయి అని బలంగా నమ్ముతూ ఉంటారు. ఇప్పుడు palnadu జిల్లాలో కూడా అలాంటి క్షుద్ర పూజలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. మాచవరం మండలంలోని వేమవరపాలెం నుంచి చెన్నైపాలెంకు వెళ్ళేటటువంటి రహదారికి అడ్డంగా మనిషి ఆకారంలో ఉన్నటువంటి ముగ్గుతో వేసినటువంటి బొమ్మలు వేసి వాటిపైన పసుపు, కుంకాలు, నిమ్మకాయలు, ఏవో పూజలకు సంబంధించినటువంటి సామగ్రి చెల్లా చెదురుగా పడి ఉండటాన్ని గమనించినటువంటి ఆ గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఎవరో ఏదో మన ఊరికి పెట్టేశారు, ఏదో జరిగిపోతోంది, ఏదో పీడ ఆవహించబోతోంది, ఎప్పుడూ లేనటువంటి క్షుద్ర పూజల కలకలం ఇప్పుడేంటి అనేటటువంటి ఒక భయాందోళనతో వారంతా కూడా వణికిపోతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ మధ్య సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఇలాంటి వాటిపై అవేర్నెస్ కల్పించడం కోసం వాళ్ళకు వాళ్ళే ఊరికే ఒక నార్మల్ ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ పసుపు, కుంకుమ, నిమ్మకాయలు పెట్టి చూడండి ఇప్పుడు అందరూ ఇట్లా వెళ్ళే వాళ్ళు ఎంత భయపడుతూ ఉంటారో, ఇప్పుడు వరకు అక్కడ ఏదీ లేదు, ఈ మూడు పెట్టగానే అది నెగిటివ్ అయిపోతుంది, ప్రజల్లో ఆలోచన కూడా విపరీతమైన నెగిటివ్ వైపు వెళ్తోంది, భయం వైపు వెళ్తోంది అనేటటువంటి అవేర్నెస్ వీడియోస్ కూడా మనం చాలానే చూస్తాం. అలాగే ఈ మధ్య కొన్ని ప్రాంతాల్లో కూడా క్షుద్ర పూజలు, ఉదయం అంతా బాగానే ఉన్నారు, రాత్రి అర్ధరాత్రి ఏవో భయంకరమైన పూజలు జరిగాయి, బలులు ఇస్తున్నారు, లేకపోతే ఇక్కడ ఎవరో ఇంటి ముందు ఎవరినో టార్గెట్ చేసి కుటుంబంలో ఒకరిని టార్గెట్ చేసి క్షుద్ర పూజలు చేశారు, ఎవరో చంపాలని చూస్తున్నారు, లేకపోతే ఏదో పీడ పట్టేసింది, ఇట్లాంటివి కూడా చాలా వరకు ఇప్పటికీ కూడా దెయ్యం వెంటాడని వెంటాడుతున్న గ్రామాలు అంటూ కొన్ని మీడియాలో కథనాలు కూడా చూస్తూ ఉంటాం. ఇవన్నీ చూసినప్పటికీ విశ్లేషించే అంత టైం ఉండదు, కానీ వరుస మరణాలు, ఒకవైపు ఏదో పీడ, ఇవన్నీ వాళ్ళు క్యాల్కులేట్ చేసుకొని ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ అంతే స్థాయిలో పనిచేస్తుంది అనేటటువంటి ఒక ఆలోచన ఒక ఇన్ఫర్మేషన్ అనేది దావానంలా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. సో ఈ క్రమంలోనే ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా palnadu లో క్షుద్ర పూజలు తీవ్ర కలకలం రేపుతున్నాయి అంటూ విపరీతంగా వైరల్ అవుతున్న ఈ వీడియోకి సంబంధించిన దృశ్యాలు కూడా మీరు చూస్తున్నారు. ఇప్పటి వరకు ఏదో ముగ్గు పిండితో ముగ్గు వేసి దాని చుట్టూ నిమ్మకాయలు పెట్టి పసుపు కుంకుమ జల్లి ఇంకేవో అక్కడికి సంబంధించినటువంటి కోడి సంబంధించినటువంటి రక్తం కానీ ఆ మెడకాయలు అట్లాంటివి పెట్టి ఉంచి ఒక రకంగా ఒక భయాందోళన కలిగించాలని ఒక భయానకమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి కూడా కొంతమంది ఇలాంటివి చేస్తుంటారు. కొంతమంది నిజంగా బలులు నమ్మే వాళ్ళు ఇంటికి ఏదో పట్టేసింది, కుటుంబ సభ్యులు నీరసించిపోతున్నారు, ఆరోగ్యం బాగలేదు, ఏవో ఒకటి ఇలాంటివి చేస్తే మనం రిలీఫ్ అవుతాము అని ఎవరొకరు ఫేక్ గాళ్ళు ఉంటారు కదా, జనరల్గానే సొమ్ము చేసుకోవడానికి నానా అవతారాలు ఎత్తుతూ ఉంటారు. అందులో ఈ పూజల పేరుతో అంటే ఒక కులం ఒక మతం అని కాదు, ఇందులో ఎవరైతే ఇట్లాంటి ఆలోచనకు వెళ్తూ ఉంటారో వారందరినీ మనం ఇంక్లూడ్ చేసే మాట్లాడాలి. అది ఏ ఏ మతంలోనైనా కావచ్చు. సో ఈ తరహా క్రియేటివిటీస్తో ప్రజల్ని ఒక అమాయకుల్ని చేసేసి ప్రజల్ని ఒక బలి పశువులుగా మార్చి చెప్పిందల్లా చేసుకునేలాగా వాళ్ళని ఒక ట్రాన్స్లోనికి తీసుకెళ్ళిపోయి వాళ్ళ నుంచి డబ్బులు గుంజే క్రమంలో ఇట్లాంటి ఫేక్ గాళ్ళు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితుల్లోనే ఇలాంటి క్షుద్ర పూజలు కలకలం అనేది ప్రతి ఒక్కరిని తీవ్ర కలవరపాటుకు గురి చేస్తున్నాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నడి రోడ్డు, అది ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి కనెక్టింగ్ ఉన్నటువంటి రోడ్డులో అడ్డంగా మనిషి బొమ్మలు ఒక రెండు వేసేసి దానిపైన పూజలు ఏవో చేసి అక్కడ ఒక ఒక ప్యానిక్, ఒక ప్రజల్ని ఆ గ్రామస్తుల్ని భయపెట్టాలి అనే ఒక కాన్సెప్ట్ చాలా క్లియర్గా కనపడుతోంది. ఎందుకంటే పిల్లల్ని అటువైపు వెళ్ళనివ్వరు, పెద్దవాళ్ళు అమ్మో ఇదంతా క్లియర్ అయ్యే వరకు, ఇదంతా పూర్తిగా క్లీన్ చేసే వరకు మనం ఆ వైపు నుంచి ఆ వైపు వెళ్తే ఆ పీడంతా ఆ దెయ్యాలు ఆ గాలులన్నీ మనకు పట్టేస్తే ఏంటి అనేవంటి ఒక భయం. ఇది ఎంత మనం హైటెక్ యుగంలో ఉన్నా, ఎంత మనం డెవలపింగ్ వైపు వెళ్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ ఈ తరహా భయం అనేది ప్రతి ఒక్కరిని వెంటాడుతూనే ఉంటుంది. అమ్మో ఏదో జరిగిపోతుంది, ఈరోజు అమావాస్య, ఈరోజు ఈ పూజలు జరిగాయి, ఈరోజు రోడ్డు మీద నిమ్మకాయలు తొక్కేసుకుంటే ఏదో అయిపోతుంది, ఇట్లాంటివి ఇప్పటికీ నడుస్తున్నాయి. కాబట్టి పోలీసులు కూడా ఎప్పటికప్పుడు అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నారు. ఇవి కొంతమంది ఆకతాయిలు ఉద్దేశపూర్వకంగా చేసే పనులు కూడా కావచ్చు. ఏదో ఒకటి వాళ్ళ ఉనికి చాటుకోవటానికి కొంతమంది ఆకతాయిలు కూడా చూద్దాంరా మనం చేసే ఈ పని వల్ల ఎంతమంది భయపడతారో, మన ఊరు వాళ్ళు భయపడతారో లేదో టెస్ట్ చేద్దాం అంటూ కూడా ఇట్లాంటి ఆ పనికి మాలిన వెకిలి వేషాలు వేసే వాళ్ళు కూడా మనకు చాలా మంది కనపడుతూ ఉంటారు. బట్ పోలీసులు అయితే ఇప్పుడు ఆ గ్రామస్తులు ఇచ్చినటువంటి కంప్లైంట్తో రంగంలోనికి దిగారు. అక్కడ ఉన్నటువంటి సీసీటీవీ రికార్డ్స్ కూడా పరిశీలించి ఇది ఎవరు చేసిన పని తెలుసుకునే పనిలో కూడా పోలీసులు ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి వాటిపైన మనం అవేర్నెస్ కలిగి ఉండటం చాలా అవసరం. ఇప్పటికే జనజాగరణ ఇట్లాంటివి చాలా ఎన్జిఓస్ కూడా ఎప్పటికప్పుడు మీడియాల ద్వారా కూడా నిమ్మకాయలు రావటం, బూడిద రావటం, నోట్లో నుంచి శివలింగాలు తీయటం, లేకపోతే కొబ్బరి నూనె చల్లితే అప్పటి వరకు ఉన్న జబ్బులన్నీ పోవటం, ఇట్లా ప్రతి మతంలో కూడా ఇలాంటి ఫేక్ గాళ్ళు చేస్తున్న వ్యవహారాలకి బలైపోతుంది, అడ్డగా అడ్డంగా బుక్ అవుతుంది. అమాయకమైన ప్రజలు మాత్రమే వాళ్ళే ఇలాంటి వాటికి భయపడి వాళ్ళ డబ్బులు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పూర్తి స్థాయి విచారణ జరగాల్సిన అవసరం కూడా ఉంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.